నువ్వు దేవుడికి ఇచ్చే విలువలోనే నీ సమృద్ధి జీవితం ఉంది. నువ్వు దేవుడికి ఇచ్చే విలువలోనే నీ సమృద్ధి జీవితం ఉంది. మనమందరం ఈ లోకంలో ఒక విలువ కోసం, ఒక పలుకుబడి కోసం, ఒక ఘనత కోసం చాలా ప్రాకులాడుతూ ఉంటాం కదా, చాలా విషయాలు చేస్తూ ఉంటాం నా గొప్పతనం కోసం. కానీ దానిలో ఉన్న సీక్రెట్ ఏదో తెలుసా? నువ్వు దేవుడికి విలువిస్తే ఈ లోకం నీకు విలువిస్తుంది. నువ్వు దేవుడికి విలువిస్తే ఈ లోకంలో ఒక విలువలేని వ్యక్తిగా ఉంచరు, దేవుడు నిన్ను ఒక విలువైన వ్యక్తిగా ఉంచుతారు. రూతు ఆమె మోయాబీరాలు. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 3వ వచనంలో మోయాబీలే కానీ అమ్మోనీలే కానీ 10వ తరము కూడా నా సమాజంలో చేరకూడదు అన్న శపితమైన వంశంలో నుంచి వచ్చిన రూతు ఏం చేశారు? దేవుడు ఆయనకు విలువిచ్చింది. భర్త లేరు, నేను ఒక విధవరాలుగా ఉన్నాను, నేను ఒక ఆ ఇస్రాయేల్ దేశానికి బెత్లెహేముకు వెళ్ళినా కూడా నేను ఆ యొక్క విధవరాలుగానే చనిపోవాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలీదు, జీవితాంతం నేను విధవరాలుగానే ఉండాలి, కానీ దేవుడి సన్నిధి నాకు కావాలి, నాకు దేవుడు కావాలి. అందుకే నయోమితో చెప్తుంది, నీవు ఎక్కడైతే చనిపోతావో నేను అక్కడే చనిపోతా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నేను ఇప్పటి వరకు ఆ శపితమైన మోయాబు దేశంలో ఉన్నాను, అయిపోయింది నా జీవితం, కానీ నేను నా దేవుడికి విలువివ్వాలి, నా దేవుడి సన్నిధిలో నేను ఆరాధించాలని ఎంతో విశ్వాసంతో ఇస్రాయేల్ దేశానికి వచ్చేసింది. ఎంతో విశ్వాసంతో ఇస్రాయేల్ దేశానికి వచ్చింది. దేవుడు ఏం చేశారు? తను చేసిన పనిని దేవుడు మర్చిపోలేదండి. తను చేసిన పనిని దేవుడు మర్చిపోలేదు. ఏం చేశారు? తన యొక్క యేసుక్రీస్తు వంశావళిలోనే తన యొక్క పేరుని రాశారు. యేసుక్రీస్తు వంశావళి ఈ లోకంలో రావడానికి తన యొక్క గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా! నువ్వు ఈ లోకంలో దేవుడికి విలువిస్తావా? ఆ విలువలోనే నీ సమృద్ధి అయిన జీవితం దాగి ఉందని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, నీ నిర్ణయంలోనే నీ ఆశీర్వాదం దాగి ఉంది. నీ నిర్ణయంలోనే నీ ఆశీర్వాదం దాగి ఉంది. ఒక్కసారి నయోమిని జ్ఞాపకం చేసుకోనండి. చక్కగా బెత్లెహేంలో ఉంది, ఎలిమెలెకు తన భర్త ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు. కరువు వచ్చింది. అక్కడ ఎవరి ప్రాంతం అది? దేవుడి చిత్తంలో ఉన్న ఆ యొక్క రొట్టెల ఇల్లు బెత్లెహేము. అటువంటి ప్రాంతంలో ఉన్న నయోమి ఏం జరిగింది? తప్పుడు నిర్ణయం తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఏమైపోయింది? ఆ తప్పుడు నిర్ణయం వల్ల, ఆ మోయాబు దేశానికి వెళ్ళడం వల్ల తన భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారుల్ని కోల్పోయింది. అందుకే నయోమి ఈ విధంగా ఉంటుంది. ఆ రూతు 1వ అధ్యాయము 20, 21వ వచనం మనం చూస్తే, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను, కనుక నన్ను నయోమి అనక మారా అనుడి, నేను సమృద్ధి గల దాననే వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను.
అర్థమైందా? నేను సమృద్ధిగా వెళ్ళా, అక్కడ ఏదో బతికేద్దాం, నిలబడిపోదాం, బతుకుదాం, ఇక్కడ కరువు ఉందని. కానీ నేను రిక్తురాలిగా వచ్చాను, అందరినీ కోల్పోయి, నాన్న వారిని కోల్పోయి నేను రిక్తురాలిగా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తుంది. నయోమి నిర్ణయం వల్లే కదా, వారు తీసుకున్న నిర్ణయం వల్లే కదా. కానీ రూతు జీవితం తను కూడా ఒక నిర్ణయాన్ని తీసుకుంది. పుట్టింది మొదలుకొని శపితమైన మోయాబు దేశంలోనే రూతు ఉంది. కానీ తన నిర్ణయం తీసుకుంది. అయిపోయింది నా జీవితం, నేను వివాహం చేసుకున్నాను, భర్త చనిపోయారు, అయిపోయింది. కానీ ఇప్పటికైనా నేను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుడి సన్నిధి నాకు కావాలి. నేను ఇక్కడే ఉంటే నేను చనిపోయే వరకు నా జీవితాంతం నా దేవుణ్ణి ఆరాధించలేను, నేను యెహోవా సమాజంలో నేను చేర్చబడను. కాబట్టి నయోమితో నేను వెళ్ళాలి, నా దేవుడి సన్నిధి కావాలి. రూతు అనుకోలేదండి, నేను అక్కడికి వెళ్ళి బోయాజుని పెళ్లి చేసుకుంటాను, వివాహం చేసుకుంటాను, నాకు సమృద్ధి కలుగుతుంది, అది ఆశించి రూతు రాలేదు. కానీ నీ దేవుడే నా దేవుడు, నాకు దేవుడి సన్నిధి కావాలని నిర్ణయాన్ని తీసుకుంది. దేవుడు తన జీవితాన్ని ఒక విధవరాలిగా, ఒక విలువలేని వ్యక్తిగా ఆ విధంగానే చేయలేదు. ఒక శ్రేష్టమైన ఘనత కలిగిన ఒక ఆశీర్వదింపబడిన జీవితంగా రూతు జీవితాన్ని దేవుడు ఆశీర్వదించారు. నీ నిర్ణయంలోనే నీ ఆశీర్వాదం, నీ సమృద్ధి జీవితం ఆధారపడి ఉంటుంది. నయోమిలాగా ఒక సమృద్ధిగా వెళ్ళా, ఒక రిక్తురాలిగా వచ్చావు అని అంటావా, లేకపోతే రూతులాగా నీ జీవితం ఉంటుందా? ఆ యొక్క సెకండ్ పాయింట్లో బి చూస్తే దేవుడు నీకు పరిపూర్ణమైన బహుమానం ఇచ్చును. రూతు గ్రంథము 2వ అధ్యాయము చూసినట్లయితే అక్కడ బోయాజు రూతు తన చేనులో పని చేస్తూ ఉండడం చూసి బోయాజు చూసి ఏమంటాడు అంటే, రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు పరిపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఉత్తరం ఇచ్చాను. నువ్వు వచ్చావు కదా, నువ్వు ఏదైతే నీ అత్తగారికి చేశావో ఆమె కుమారుళ్ళు అంతా చనిపోయిన తర్వాత అదంతా నాకు తెలుసు అని బోయాజు చెప్పాడు. అక్కడ రూతుకి బోయాజు ఒక మనిషి రూపంలోనే చెప్పాడే, నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు, నువ్వు ఎంతగా దేవుడి మీద ఆశ పెట్టుకున్నావో, ఎంతగా దేవుడి వైపు చూస్తున్నావో దేవుడు ఎలా మర్చిపోతాడండి? దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. పరిపూర్ణమైన ఒక ఆశీర్వాదాన్ని నేను నీకు ఇస్తాను అని దేవుడు చెప్తున్నారు. నిన్ను విడిపించుటకు దేవుడు నీ పక్షాన నిలబడతారు. అవును, నిన్ను దేవుడు విడిపించడం కోసం అక్కడ ఆ యొక్క బెత్లెహేములో నయోమి వచ్చేసిన తర్వాత అక్కడ విడిపించడానికి బంధువుని అడిగినప్పుడు నేను విడిపిస్తానన్నాడు. కానీ రూతును కూడా వివాహం చేసుకోవాలి, వారి వారసత్వం పోకుండా స్వాస్థ్యము పోకుండా ఉండాలంటే అని చెప్పినప్పుడు నేను చేసుకోనన్నప్పుడు బోయాజు వారి పక్షంగా నిలబడి ఆ యొక్క భూమిని విడిపిస్తాడు, రూతును కూడా వివాహం చేసుకుంటాడు. ఆ దేవుడు కూడా నీ పక్షమున నిలబడి నీ లేమిని విడిపించి ఒక సమృద్ధికరమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తానని ఆ గొప్ప దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు.
అర్థమైంది కదండి? లేమి నుంచి సమృద్ధికరమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించగలరు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృపా కాపుదల యేసయ్యా, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. లేమిలో నుంచి ఒక సమృద్ధికరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ కృపతో మమ్మల్ని నింపండి దేవా. నీ నామాన్ని మహిమపరుచుకోనండి యేసయ్యా. నువ్వు విడిపిస్తావు దేవా, మా పక్షమున నిలబడి విడిపిస్తావయ్యా. నీకు కోట్లాది వందనాలు ప్రభా. మేము మీకు విలువిచ్చే బిడ్డలుగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ యొక్క నిర్ణయం మా యొక్క నిర్ణయాలలోనే ఆశీర్వాదం ఉందని చెప్పావు కదయ్యా. వాగ్దానాలని ఆధారం చేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. నీ కృపతో నింపబడడానికి సాయం దయచేయండి. నీ నామాన్ని ఘనపరుచుకోనండి, తోడేయండి, నడిపించండి, వర్ధిల్లింపచేయండి, ఆశీర్వదించండి. నీ కృపా కాపుదల దయచేయండి. ఏసు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే లేమిలో నుంచి సమృద్ధిని అనుగ్రహించి సమృద్ధిలోనికి నడిపించే మన దేవుడు. కాబట్టి నీ లేమిలో నిన్ను వదిలేసే దేవుడు కాదు. ఆ సిలువలోనే ఉన్నప్పుడే నీ కోసం ఆలోచించిన దేవుడు, పరలోకానికి వెళ్ళి నీ కోసం పరలోకాన్ని సిద్ధపరుస్తున్న దేవుడు లేమిలో నిన్ను ఎలా వదిలేస్తాడండి? నన్ను ఎలా వదిలేస్తాడు? దేవుడు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ధైర్యంతో ఉండు, దేవుడు తప్పకుండా నీ యొక్క లేమిలో సమృద్ధిని అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించి ఒక సంతోషకరమైన జీవితాన్ని ఈ లోకంలో ఉన్నప్పుడే అనుభవించేటట్లు చేయగలిగిన గొప్ప దేవుడు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఒక లేమిలో ఉన్న నీతో దేవుడు చెప్తున్న ఒక శుభవార్త, సమృద్ధికరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.